ఒక రాజ్యము అనగా ప్రభుత్వం అనేది, ఒక ప్రజాస్వామ్యం అనేది సరిగ్గా జరగడానికి ఇంకో రెండవ విధానము సాధన రెండవ సాధనం ఏంటంటే ప్రజా అభిప్రాయ నివేదన అనగా ఇనిషియేటివ్. శాసనసభలో అన్ని సందర్భాలలో ప్రజా అవసరాలకు సంబంధించిన శాసనాలను రూపొందించవచ్చు. కొన్ని పరిస్థితుల్లో ప్రజా సమస్యలను నిర్ నిర్లక్ష్యం చేయవచ్చు. అలాంటి పరిస్థితుల్లో ప్రజలకు తమకు కావలసిన అంశంపై ఒక బిల్లును ప్రతిపాదించి శాసనసభకు నివేదించడాన్ని అంటే కోరడాన్ని ప్రజా అభిప్రాయ నివేదిక అంటారు. ఈ ప్రజా అభిప్రాయ నివేదనలో ప్రజలు వాళ్ళకి ఏమి కావాలో కొన్ని కొన్ని ప్రజలు నివేదికిస్తారు. ఏంటి సమస్య అని చట్టసభలో అది ప్రవేశపెడతారు. ఇది స్విట్జర్లాండ్ అంట ప్రత్యక్ష ప్రజాస్వామ్య దేశాలలో ఇట్లా జరుగుతుంది. అంటే అక్కడ ప్రజా సమస్య ఏదున్నా అది చట్టసభల్లోకి వెళ్తుంది. ఎందుకంటే ప్రజలు ఒక సంగ్రామంగా ఏర్పడి అది చట్టసభలో ప్రవేశపెడతారు. ఈ పద్ధతి ద్వారా తమకు అంశ అవసరమైన అంశం పైన తమ అభిప్రాయాన్ని ప్రభుత్వ దృష్టికి ప్రజలు తీసుకురావడం జరగడం వల్ల రూపొందించిన శా శాసనాలను ప్రజా ఆమోదానికి నివేదించవలసిందని ప్రభు ప్రభుత్వాన్ని ప్రజలు కోరే అవకాశం ఉంటుంది. దీంట్లో కూడా ప్రజా అనగా ప్రజా అభిప్రాయ నివేదనలో కూడా రెండు రకాలు ఉన్నాయి. అందులో మొదటిది బిల్లు రూపంలో ఉన్న ప్రజాభిప్రాయ నివేదన, రెండవది బిల్లు రూపంలో లేని ప్రజాభిప్రాయ నివేదన. దీనిని ఆంగ్లంలో ఫార్ములేటివ్ ఇనిషియేటివ్ అండ్ రెండవది అన్ఫార్ములేటివ్ ఇనిషియేటివ్. ఫార్ములేటివ్ ఇనిషియేటివ్ అంటే విధాయకమైన ప్రజాభిప్రాయ నివేదన, అన్ఫార్ములేటివ్ ఇనిషియేటివ్ అంటే విధాయకం కాని ప్రజాభిప్రాయ సేకరణ. ప్రజాభిప్రాయ నివేదనలో మొదటిది విధాయకమైన ప్రజాభిప్రాయ నివేదన. ఈ పద్ధతి ప్రకారము స్విట్జర్లాండ్ వంటి దేశాల్లో ప్రజా ప్రయోజనం కలిగిన అంశంపై యాభై వేల మంది ప్రజలు సంతకం చేసి ఒక ముసాయిదా బిల్లును తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించవచ్చు.
అత్యధిక ప్రజలు ఈ ముసాయిదా బిల్లును ఆమోదించినట్లయితే అది శాసన రూపం దాల్చుంది, అంటే చట్టంగా రూపం దాల్చుతుంది. అప్పుడు శాసనసభ ఆ బిల్లును మొదట ఆమోదించి దానిపై ప్రజాభిప్రాయ సేకరణ జరుపుతుంది. బిల్లుకు మెజారిటీ ప్రజలు ఆమోది లభిస్తే అది చట్టం అవుతుంది. ఏ కారణం చేతైనా ఆ బిల్లును సభ తిరస్కరిస్తే శాసనసభ అది రద్దు అవుతుంది. తిరిగి ఎన్నికలు జరిపిన తరువాత కొత్త శాసనసభ ఎన్నికై సదరు బిల్లును, అంటే ముందు పెండింగ్ ఉన్న బిల్లును ఆమోదించినట్లయితే ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది. అంటే నివేదిక ఇచ్చిన తర్వాత సేకరణ జరుగుతుంది. అప్పుడు ఆ చట్టము అమలుకు సిద్ధమవుతుంది. ఇలా విధాయకమైన ప్రజాభిప్రాయ నివేదన అంటే ఫార్ములేటివ్ ఇనిషియేటివ్గా చెప్పవచ్చు. ఇంకా ప్రజాభిప్రాయ నివేదనలో రెండవది అన్ఫార్ములేటివ్ ఇనిషియేటివ్, అనగా విధాయకం కాని ప్రజాభిప్రాయ సేకరణ. ఏదైనా ఒక ప్రజా ప్రయోజనకరమైన అంశంపై బిల్లును రూపొందించుకునే పరిజ్ఞానం ఉండకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో యాభై వేల మంది ప్రజలు సంతకాలు చేసి ఒక అంశంపై శాసనం చేయవలసిందని శాసనసభను కోరవచ్చు. శాసనసభ ప్రజల నుంచి స్వీకరించిన, అనగా శాసనసభ అంటే మన దేశంలో పార్లమెంటు, రాష్ట్రంలో రాష్ట్ర శాసనమండలి అంటే అసెంబ్లీ. ఈ శాసనసభ ప్రజల నుంచి స్వీకరించిన నివేదికలను, అంటే పెట్టిన ఆ నివేదన, అంటే ప్రజలు ఇచ్చిన ఆ సేకరణను క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలు కోరిన ప్రకారం ముసాయిదా బిల్లును రూపొందిస్తుంది. బిల్లును తిరిగి ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ పంపుతుంది. మెజారిటీ ప్రజలు ఆ బిల్లుకు ఆమోదం తెలిపితే అది చట్టరూపం దాల్చి అమల్లోకి వస్తుంది. ఈ పద్ధతి ద్వారా తమకిష్టమైన చట్టాలను తామే స్వయంగా రూపొందించుకుంటారు. ప్రజాభిప్రాయ నివేదన అనగా ఇనిషియేటివ్ ఇనిషియేటివ్ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మనం ఎన్నుకునే పాలనలో ప్రజలకు ఇష్టమైన చట్టాలు చేయనప్పుడు ప్రజలు వాళ్ళు యొక్క చట్టాలు వాళ్ళు చేసుకునే అవకాశం అనేది ఈ ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో ప్రజాభిప్రాయ నివేదన ప్రకారం మనము పొందవచ్చు. ఇంకా ప్రజా ఆమోదంతో సమర్పించే బిల్లును లేదా ప్రజా అభిప్రాయాన్ని శాసనసభ తప్పనిసరిగా పరిశీలించి చర్యలు తీసుకోగలుగుతుంది. ఎందుకంటే వీరు చర్యలు తీసుకోకపోతే ప్రజలే వెంటనే వెళ్ళి చట్టాలను లేకపోతే మార్చుకునే అవకాశం, లేకపోతే ఒక పాలకుడిని తీసివేసే అధికారం ప్రజలు కలిగి ఉంటారు. కాబట్టి వాళ్ళు కంపల్సరీ చర్యలు తీసుకుంటారు.